ఓం శాంతి. ఈరోజుటి మురళీ తారీఖు జనవరి 8, 2026. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, ఎప్పుడూ కూడా అసత్య అహంకారంలోకి రాకండి. ఈ రథమును కూడా పూర్తిగా గౌరవించండి. ప్రశ్న: పిల్లలైన మీలో పదమాపదం భాగ్యవంతులు ఎవరు? దురదృష్టవంతులు ఎవరు? జవాబు: ఎవరి నడవడికలైతే దేవతల వలె ఉంటాయో, ఎవరైతే అందరికీ సుఖమునిస్తారో వారు పదమాపదం భాగ్యవంతులు. ఎవరైతే ఫెయిల్ అయిపోతారో వారిని దురదృష్టవంతులు అని అంటారు. కొందరు మహాన్ దురదృష్టవంతులుగా ఉంటారు. వారు అందరికీ దుఃఖాన్నే ఇస్తూ ఉంటారు. సుఖాన్ని ఇవ్వడం వారికి తెలియనే తెలియదు. బాబా చెప్తున్నారు, పిల్లలు, మిమ్మల్ని మీరు బాగా సంభాళించుకోండి. అందరికీ సుఖాన్ని ఇవ్వండి. యోగ్యులుగా అవ్వండి. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, పరస్పరం చాలా ప్రీతితో నడుచుకోవాలి. ఎప్పుడూ కోపవశులై ఒకరిపై ఒకరు కన్నెర్ర చేయరాదు. తండ్రి ఆజ్ఞను అవజ్ఞ చేయరాదు. రెండవ పాయింట్, గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులయ్యేందుకు చదువును బుద్ధిలో ఉంచుకోవాలి. చైతన్య లైట్ హౌస్గా అవ్వాలి. రాత్రింబవళ్ళు బుద్ధిలో జ్ఞానం తిరుగుతూ ఉండాలి. వరదానము: ఆల్మైటీ తండ్రి యొక్క అథారిటీతో, అనగా సర్వశక్తివంతుడైన తండ్రి యొక్క అథారిటీతో ప్రతి కార్యాన్ని సహజంగా చేసే సదా స్థిరమైన నిశ్చయబుద్ధి భవ. మనము అందరికంటే శ్రేష్టమైన ఆల్మైటీ తండ్రి యొక్క అథారిటీతో అన్ని కార్యములు చేసేవారం. ఈ నిశ్చయము ఎవ్వరూ కదిలించలేనంత స్థిరంగా ఉండాలి. దీని వలన ఎంత పెద్ద కార్యం చేస్తున్నా అతి సహజంగా అనుభవం చేస్తారు.
ఈ రోజుల్లో సైన్స్ ఎటువంటి మిషనరీని తయారు చేసిందంటే దాని ద్వారా ఏ ప్రశ్నకైనా జవాబు సులభంగా లభించేస్తుంది. బుద్ధిని ఉపయోగించుట నుండి విడుదల అయిపోతారు. అదేవిధంగా ఆల్మైటీ అథారిటీని ముందుంచుకుంటే అన్ని ప్రశ్నలకు జవాబులు సులభంగా లభిస్తాయి. సహజ మార్గం యొక్క అనుభూతి అవుతుంది. స్లోగన్: ఏకాగ్రత శక్తి పరవశ స్థితిని కూడా పరివర్తన చేస్తుంది. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధనముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి. బ్రాహ్మణ జీవితం యొక్క ఆనందం జీవన్ముక్త స్థితిలో ఉంది. అతీతంగా అవ్వడం అనగా ముక్తులుగా అవ్వడం. సంస్కారాలపై కూడా లొంగుబాటు ఉండదు. ఏం చేయాలి, ఎలా చేయాలి, చేయాలని అనుకోలేదు కానీ జరిగిపోయింది. ఇది జీవన బంధనులుగా అవ్వడం. కోరిక లేదు కానీ బాగుందనిపించింది. శిక్షణ ఇవ్వాల్సింది కానీ కోపం వచ్చేసింది. ఇది జీవన బంధన స్థితి. బ్రాహ్మణులు అనగా జీవన్ముక్తులు. ఎప్పుడూ ఈ విధమైన ఎలాంటి బంధనంలోనూ బంధింపబడరు. అచ్చా, ఓం శాంతి.